నమస్తే అండి, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు ఎక్కువగానే వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువ వస్తుంటారు. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉంటుందండి. ఎవరైనా దూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు ట్రైన్లో దిగేసి ఎదురుగా నడుచుకుంటూ వచ్చేయచ్చండి మార్కెట్ యార్డ్కి. ఇక్కడ జీవాలు, గొర్రెలు, మేకలు కొని ఇక్కడ బండ్లు కానీ వెహికల్స్ అయితే అందుబాటులో ఉంటాయి. టెంపో వెహికల్ దాదాపు నాలుగు బండ్లు అయితే మన మన దగ్గర అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే అన్ని రాష్ట్రాలకి అయితే మన బండ్లు అయితే వెళ్తుంటాయి. మీరు ఫోన్ నెంబర్ కానీ స్క్రీన్ మీద చూడొచ్చు. దాంతోపాటు వాటర్ బ్యాగులు అండి. ఎండాకాలంలో నీళ్లు చల్లగా ఉండడం కోసం వాటర్ బ్యాగులు కానీ మన దగ్గర అయితే అందుబాటులో ఉంటాయి. అవి కానీ కావాలంటే కాల్ చేయొచ్చు. చూడొచ్చు ఈ వారం సంత ఏ విధంగా అయితే వచ్చాయి అనేది. ఇంకోటండి, టెంపోలలో వేసే మ్యాట్లు కానీ, డైరీ ఫామ్లో వాడే మ్యాట్లు కానీ, హర్యానా గుజరాత్లో దొరికే పారలు, గంపలు ఇవన్నీ మన దగ్గర హోల్సేల్గా ఉంటాయి, రీటైల్గా ఉంటాయండి. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి అయితే తీసుకోవచ్చు. అయితే ఈ వారం సంతలోకి వెళ్ళి రేట్లు ఏవి చూద్దాం పదండి. కదిరి సంతలో ఒక ఆరు ఏడు నెలల పొటేల్ పిల్లలు అయితే ఉన్నాయండి. చూడొచ్చు ఏం ధర చెప్తారో ఇవి. నా ఎంతనా?
పదహారు వేలు చెప్తాను నేను.
పదహారు వేలు జత. ఎన్ని ఉన్నాయినా?
తొంభై
తొంభై పొటేల్ పిల్లలు ఉన్నాయి, పదహారు వేలు. ఒక ఆరు ఏడు నెలలు ఉంటాయినా? తొంభై వేలు అయితే చెప్తున్నారు అంటండి ఆరేడు నెలల పొటేల్ పిల్లలు. ఏం రేటుకి అడుగుతున్నారన్నా? ఏనా ఎట్లా అడుగుతున్నారా?
పదహైదు వరకు అడుగుతాను.
పదహైదున్నరతో అడుగుతున్నారా? చూడొచ్చండి, పదహైదున్నరతో జత అయితే అడుగుతున్నారంట. తొంభై పొటేల్ పిల్లలు ఉన్నాయండి. చూడొచ్చండి, ఇవి ఒక కట్ట అయితే అమ్ముడుపోయినట్లా కనిపిస్తున్నాయి. ఏనా అయిపోయినాయి? ఏం రేటుకి అయినాయా?
పదహైదు వేలు. పదహైదు వేలు.
పదహైదు వేలతో అయిపోయినాయి. ఎన్ని?
యాభై రెండు.
పదహైదు వేలు జత పొటేళ్ళు అమ్ముడుపోయినాయండి.
ఆరు నెలల పొటేల్ పిల్లలు అయితే ఉన్నాయండి. తినా ఎంత చెప్పినారన్నా? ఏనా పదహైదు వేల ఇన్నూరు.
పదహైదు వేల ఇన్నూరు. ఇన్నూరు.
ఎట్లా అడిగినారన్నా?
ఇంకా ఎవరు అడగలే.
ఇంకా ఎవరు? పదహైదు వేల రెండు వందలతో చెప్తున్నారు జత. చూడొచ్చండి, పదహైదు వేల రెండు వందలు జత అయితే చెప్తున్నారు. పంద్రా హజార్ దో సో రూపాయ జోడి. ఎంతనా?
పదమూడు వేల ఐదు నూరు.
పదమూడు వేల ఐదు వందలు. యా పొట్టి పిల్లలా బొడుగులా ఇవి?
కొచ్చు పిల్ల.
పొట్టి పిల్లలా? ఆహా. ఇచ్చేదినా? ఇచ్చేది ఏం రేట్ అవుతుందా?
పదమూడు వేల ఇన్నూరు.
పదమూడు వేల ఐనూరు లాస్ట్. ఆహా, పదమూడు వేల రెండు వందలు లాస్ట్ రేట్ అయితే జత అయితే చెప్తున్నాను. తేరా హజార్ దో సో రూపాయ జోడి. ఇవి ఒక కట్ట నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే ఉన్నాయండి. Single single. No no ఎట్లా పొట్టేళ్ళు ఒకటే
చూడే అవో
ఒకటే? ఇది ఎంత చెప్తావా?
చూడు ఒకటే మాట.
ఎంత?
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేల ఐదు వందల. పద్నాలుగు వేలు
ఏందో నువ్వు ఆడ ముసుకేసుకో.
ఎంత?
పద్నాలుగు వేలు ఏంటి?
పద్నాలుగు వేలు ఇమ్మంటావా?
ఇంకెంత ఇస్తావు? ఒకే మాట.
పద్నాలుగు వేలు అయితే చెప్తున్నానండి. ఇది ఒకటి పెద్ద సైజు పొట్టేలు పద్నాలుగు వేలు నెల్లూరు జుడిపి. రైట్. ఇంకా ఇవెంతనా?
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేల
ఎత్తుతా వాళ్ళు వేసుకోవాలి స్వామి రామని పిల్లలు కాదు లేరు.
జత, పద్నాలుగు వేల ఫోర్టీన్ థౌజండ్ జోడి అయితే చెప్తున్నారండి. జత పొట్టేళ్ళు పద్నాలుగు వేలు జత కదిరి సంతలో. ఇవి ఎంతనా?
పద్దెనిమిదిన్నర చెప్పిన.
పద్దెనిమిదిన్నర జత, పద్దెనిమిది వేల ఐదు. ఎన్ని ఉన్నాయినా ఇవి?
నలభై మూడు.
నలభై మూడు ఉన్నాయి. ఏం రేట్ కడిగినారా?
పదహారున్నర అడుగుతుండ్రు.
పదహారున్నరతో అడుగుతున్నారా? మీరు లాస్ట్?
పదిహేడు.
పదిహేడు వేలు. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
పడతాయి పదహారు ప పదహైదు.
పదహైదు కేజీలు పట్టుకోవచ్చు అనుకో. పదహైదు కేజీలు మాంసం పరంగా.
మాంసం పరంగా
లాస్ట్ వచ్చేసి పదిహేడు వేలు అవుతాయా?
పదిహేడు వేలు.
పదిహేడు వేలు జత అవుతాయి అంటే సెవెంటీన్ థౌజండ్ జోడీ అవుతాయి.
ఎన్ని? నలభై నలభై మూడు సరే. ఎంతనా?
పదిహేడు వేలు.
పదిహేడు వేలు. ఎన్ని ఉన్నాయినా?
ఇరవై ఉన్నాయి. ఇరవై
ఇరవై ఉన్నాయి. పదిహేడు వేలు జత. ఎట్లయితాయి లాస్ట్?
లాస్ట్ పదహారు వేలతో ఇస్తాం.
పదహారు వేలతో జత. పదహారు వేలు జత అయితే లాస్ట్ రేట్ అయితే ఇస్తారండి. సిక్స్టీన్ థౌజండ్ జోడి ఫైనల్ ప్రైస్. చూడొచ్చండి, భారీ సైజులో ఉన్న పొటేల్. పెద్ద ఎట్లా ఇవి కొన్నారా?
యాభై వేలు జత.
యాభై వేలు జత. బాబా యాభై ఆ రెండు అన్నీ అంతేనా? జత యాభై వేలు. జత యాభై వేలు అయితే చెప్తున్నారండి. ఫిఫ్టీ థౌజండ్ జోడి. ఎట్లా బేరం చెప్తున్నారా లేకుంటే ఎట్లా?
బేరం చెప్తాం.
ఏం రేట్కి అడిగినారా?
ఇవా నలభై మూడు వేలు ఇన్నూరుతో అడిగినారు.
నలభై మూడు వేల రెండు వందలతో జత అడిగినారా?
అడిగినారు.
మీరు లాస్ట్
మేము లాస్ట్ నలభై ఐదు అయితే ఇస్తామన్నాం.
నలభై ఐదు అయితే ఇద్దామన్నారు. నలభై ఐదు వేలు అయితే జత ఇస్తామన్నారండి. ఫార్టీ ఫైవ్ థౌజండ్ జోడి ఫైనల్ ప్రైస్. కట్ట నెల్లూరు జోడిపి. నా ఇవేంతనా? ఇవెట్లా?
ఇవి ఇరవై ఐదు జత.
ఇరవై ఐదు వేలు జత. ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ట్వంటీ ఫైవ్ థౌజండ్ జోడి అయితే చెప్తున్నారు. ఎట్లయితే లాస్ట్?
లాస్ట్ ఒక నాలుగు ఇన్నూరు మున్నూరు తగ్గుతాయి
అంతే, ఒక వెయ్యి రూపాయల కాటికి కావా?
అంతే.
వెయ్యి రూపాయల కాటికి బేరం ఉంటుంది. ఇరవై నాలుగు వేల కాటికి అవుతాయి. రైట్ నా ట్వంటీ ఫోర్ థౌజండ్ జోడీ అవుతాయండి. నా ఏం రేట్ అవుతున్నాయినా? ఏనా పన్నెండు వేలు జత. అన్ని పొట్టేళ్ళేనా? అన్ని పొట్లే పిల్లలు పన్నెండు వేలు జత అయితే అవుతున్నాయి అంటాను. పన్నెండు వేలకి అయితే బేరం అయితే జరుగుతుంది. కట్ట ఎర్ర పొట్టేళ్ళు అయితే ఉన్నాయండి. Single single.
నేను ఈ పదహారు
ఎంత చెప్తే పెద్దయా?
పదివేలు ఇమ్మంటే నేను పదివేలు ఐదు వేలతో ఒకటి. ఎందుకంటే మన గోర్లు ఇన్నాయి కదా, గోర్లు ఇన్నాయి.
పెద్ద ఎట్లా?
ఏంపా ఒకటి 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 పదహైదు వేలు.
ఎంత చెప్తే ఒకటి? పదహైదు వేలు చెప్తున్నావు. చూడొచ్చండి, ఒకటి పదహైదు వేలు అయితే చెప్తున్నారు.
నా ఎంతనా పెద్ద సైజు పొట్టేళ్ళు అన్నీ?
పెద్ద సైజు పెట్టాను.
ఎంత చెప్తారా?
ముప్పై ఆరు వేలు.
ముప్పై ఆరు వేలు. ఎన్ని ఉన్నాయి? డెబ్బై ఉన్నాయా?
డెబ్బై ఎనిమిది ఉన్నాయి.
డెబ్బై ఎనిమిది. ముప్పై ఆరు వేలు అయితే చెప్తున్నారు. ఏం రేటుగా అయితాయినా? ఎట్లా అడిగినారా? ఏం రేటుకి అడిగినారా?
ఇవా ముప్పై ఎత్తు అడుగుతున్నారు లాస్ట్.
ముప్పై ఐదుతో అడుగుతున్నారా? మీరు చెప్పేది ముప్పై ఐదు ముప్పై ఆరు కదా, మళ్ళీ ఇంకా వదలలేదా?
వదల్లే వదల్లే, మన రేటు సరిపోవాలి కదా.
ముప్పై ఆరు ఫిక్స్ రేటా? అదండి జత ముప్పై ఆరు వేలు లాస్ట్ రేట్ అయితే చెప్తున్నారు. ఒక పద్దెనిమిది కేజీలు మాంసం పరంగా అయితే ఉంటాయి. అన్నీ షెడ్లో మేపిండేటివా ఇవే? షెడ్లో మేసిండేటివే, బాగా నునుపుగా ఉన్నాయి మాంసం పరంగా కానీ ఎక్కువ పడతాయి. రైట్ నా. ఎర్ర పొటేళ్ళు నా ఎంత ఇవి? ఎర్ర పొటేళ్ళు ముప్పై రెండు వేలతో అవుతుందా బేరంనా? ముప్పై రెండు వేలతో జత పొటేళ్ళు అయితే చెప్తున్నారండి. థర్టీ టూ థౌజండ్ జోడే పొటేళ్ళు అయితే ఉన్నాయండి.
సంత ఖర్చులు దండిగా అవుతుంది.
నా ఎంత నా పొటేళ్ళు ఇవి?
చూడు.
సింధనూరు పొటేళ్ళు అన్నీ ఇవే.
అవునా, ఇరవై ఏడున్నర చెప్తున్నా జత.
ఎంత చెప్తున్నా? ఇరవై ఏడున్నర జత చెప్పినావా? ఎట్లా అవుతానేనా?
ఎంత అయితే అన్నారు వాళ్ళు ఇరవై ఐదుకు ఇరవై ఐదున్నరకు అడుగుతున్నారు.
ఏం రేట్కి అవుతాయి లాస్ట్?
ఇరవై ఆరు అయితే ఇస్తాం, ఇరవై ఆరు చిల్లర అయితే ఇస్తాం.
ఇరవై ఐదు ఇరవై ఆరు చిల్లర అయితే ఇరవై ఆరు వరకు అయితే అనుకో.
ఇరవై ఆరు ఇరవై ఆరున్నర దాకా అయితే ఇస్తాం.
జత మాంసం పరంగా ఎన్ని కేజీలు పడవచ్చునా?
పదిహేడు కేజీలు పడతానా?
పదిహేడు కేజీలు మాంసం పరంగా అవుతుంది. ఎన్ని ఉన్నాయి ఇవి కట్ట?
పదిహేడు కేజీలు.
ముప్పై ఉన్నాయి. రైట్ నా, thanks. Sindhanur పొటేళ్ళు, సింధనూరువే కదనా?
సింధనూరు.
రైట్.
ఏబ్బా స్పీడ్ ఏమన్నా నేర్చుకొచ్చినావా?
నమస్తేనా, బాగున్నావునా? ఫీడ్ రా రాలే ఒక. ఎంతనా ఇవి? ఇరవై ఎనిమిది వేలు. ఇరవై ఎనిమిది వేలు జత అయితే చెప్తున్నారండి. చూడొచ్చు పొటేళ్ళు. ఎట్లా అడుగుతున్నారన్నా? ఇరవై నాలుగు ఇరవై ఐదు. మీరు లాస్ట్ ఇరవై ఆరు వరకు అయితే అనుకో. జత ఇరవై ఆరు వేల వరకు ఫైనల్ రేట్ అయితే. రైట్ నా, thanks.
నా ఎంతనా ఇవి? ఏనా మనమేనా ఇవి? ఎంత చెప్తున్నా? ఇరవై ఇరవై ఆరు చెప్తున్నావు. ఎన్ని ఉన్నాయి ఇవి?
ముప్పై ఆరు.
ముప్పై ఆరు పొట్టేళ్ళు ఉన్నాయి. ఇరవై ఆరు వేలు జత చెప్తున్నారు. ఏం రేట్కి అడుగుతున్నారా? ఎట్లా అడిగినారా?
ఇరవై నాలుగు తారీఖు
ఇరవై నాలుగుతో అడుగుతున్నారు. లాస్ట్
రేటు ఉంటుంది.
ఇచ్చేది ఏం కావచ్చు?
ఇరవై ఐదు ఇచ్చే.
ఇరవై ఐదు అయితే ఇచ్చేస్తారా? మాంసం పరంగా ఎంత? ఒక పద్దెనిమిది కేజీలు వస్తాయా?
మా చుట్టూ ఒకటి లైవ్
మాంసం పరంగా ఒక పదహారు పదహైదు పదహారు కేజీలు.
రారు పదహైదు.
రైట్, నా thanks. కదిర్లో బాడీ బండ్లు అయితే ఉంటాయండి, చూడొచ్చు. చలపతి అన్నవి కానీ మనవి కానీ అన్నీ ఉంటాయి. అన్నా నమస్తే నా చలపతి అన్న, ఈరోజు యాటికి పోలేనా?
నమస్తేనా అందరికి. ఈరోజు విజయవాడలో కొంటున్నారు నా కొంటే విజయ కొంటున్నారు.
విజయవాడలో కొంటున్నారు.
అంత రేటు ఒక పదహైదు వందల తేడాతో ఉంది. డెబ్బై పొటెన్లు వాళ్ళు ముప్పై రెండు వేలు చెప్పినారు జత.
పదహైదు
మేము ఇరవై ఎనిమిదికి అడిగినాము. అంతలో ఉందన్న.
అదే సరే.
ఓ వెయ్యి పది వెయ్యి పదిహేను వందల తేడాతో ఉంది. కుదిరితే ఇంకా విజయవాడకన్నా.
సరే అదండి. మన బండ్లు నాలుగు బండ్లు అయితే ఉంటాయి. చలపతి అన్నవి రెండు ఉన్నాయి, మనవి రెండు ఉన్నాయి. ఫోన్ నెంబర్ కానీ చూడొచ్చు. నా ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి.
Nine double four zero six three zero nine five six.
Nine double four zero six three zero nine five six. అన్ని రాష్ట్రాలకి
మనకైతే అన్ని రాష్ట్రాలకైతే బండ్లు సప్లై చేయలేదు. ఎంత లాంగ్ అయినా కూడా మనం అన్ని కండిషన్ ఉన్న బండ్లే, అన్ని నేషనల్ పర్మిట్లు ఉన్న బండ్లే. మనం ఎంత దూరం అయినా వెళ్తాం. మన బండ్లు అయితే పెద్దవి అయితే దీంట్లో ఎనభై పడతాయి, చిన్నవి అయితే వంద పడతాయి.
దీంట్లో ఎనభై పడతాయి.
పెద్ద సైజు అయితే ఎనభై పడతాయి, చిన్న సైజు అయితే వంద నూట పది వేసుకుని ఇప్పుడు మనం కంటిన్యూగా పోతున్నాం.
పెద్ద సైజు అయితే ఎనభై జీవాలు పడతాయి.
ఎక్కడో పోతున్నాం, మనకు తెలియదేమో అందరికి తెలుసు.
కంటిన్యూగా పోతుంటాం.
అదేనా మొత్తం నాలుగు బండ్లు ఉన్నాయన్న అందుబాటులో, ఎక్కడికైనా ఆల్ ఇండియా
మన దగ్గర ఎన్ని బండ్లు ఉన్నా మొత్తము? నాలుగు బండ్లు. ఆల్ ఇండియా ఎక్కడికైనా వెయ్యి కిలోమీటర్లు అయినా మన బండ్లు పోతూ ఉంటాయి.
వెళ్ళిపోతాం.
దీనికన్నా చిన్న బండ్లు కానీ ఉంటాయి.
చిన్న బండ్లు కూడా ఉన్నాయి మనకు. చిన్న బండ్లు అయితే కిలోమీటర్ల ప్రకారం అయితే పద్దెనిమిది కిలోమీటర్ల ప్రకారం అయితే పద్దెనిమిది రూపాయలు టోల్ గేట్లు సపరేట్ ఉంటాయి.
ఒక నలభై జీవాలు పట్టే
ఈ పెద్ద బండ్లకైతే ఇరవై రూపాయలు up and down, toll gate separate.
toll గేట్లు సప్ సపరేటా. ఇంకా దారి ఖర్చులు ఇంకా రైతు అయితే వాళ్ళు చూసుకోవాల్సి ఉంటుంది.
దాని ఖర్చులు మామూలే, వాళ్ళే రైతులే పెట్టుకోవాలన్న.
మీరు కిలోమీటర్ వైజ్ అయినా మాట్లాడుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ బాడిగైనా మాట్లాడుకోవచ్చు.
మొత్తం లేదంటే మామూలు గుడ్ విలుకైనా
అన్ని రా
ఎట్లా మాట్లాడినా ఒక వెయ్యి అటు ఇటు అయితే మనం అయితే కష్టాలకి ఇబ్బంది పెట్టము.
అవునులే,
ఒక వెయ్యి రూపాయలు అటు ఇటు అయినా కూడా మనం వెళ్తాం
అన్ని రాష్ట్రాలకి అన్ని స్టేట్లకి మన కదిరి సంత నుంచి
వెళ్తాం.
బండ్లు అయితే వెళ్తుంటాయండి. మీరు ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉంటుంది. అక్కడ రైల్లో దిగి డైరెక్ట్ నడుచుకుంటూ వచ్చేయచ్చు.
అంతా ఒక ఇరవై మీటర్లే రైల్వే స్టేషన్ నుంచి మార్కెట్ యార్డ్.
ఇరవై మీటర్లు.
ఇరవై యాభై మీటర్లు, యాభై ఇరవై మీటర్ల లోపు అయితే ఉంటుంది. మీరు ఇక్కడ తీసుకొని బండ్లు అయితే మన బండ్లు అయితే ఉంటాయి.
మనమైతే తెలియని వాళ్ళకైతే మనమే దగ్గరుండి ఇప్పిస్తాము. మనం దళ దళారులను కూడా ప్రోత్సహించుకో వాళ్ళ దగ్గరికి వెళ్ళకోకుండా మనకు ఆల్మోస్ట్ మనకు పది పన్నెండు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నా కాబట్టి మనకు ప్రతి ఒక్క బేరగాడు ఇక్కడ మనకు తెలుసు.
అది కానీ ఒకటి రైతులు గమ అవును.
మనమే మాట్లాడి ఇప్పిస్తాము, ఇబ్బంది ఏం లేదు.
మీకు ఈ వ్యాపారం తెలియకుండా ఉంటే మన చలపతన్నే
మనం ఒకవేళ వాళ్ళు కొన్నా పర్వాలేదు, లేదు మనం ఇప్పిమన్నా కూడా మనం ఇప్పిస్తాము.
ఇప్పిస్తాం. కమిషన్ గిమిషన్ లేకుండా మోసపోకుండా.
మనకే దళారులు గిల్లలు కమిషన్ ఏం లేకుండా ఇప్పిస్తాం. ఎందుకంటే మనల్ని మన యూట్యూబ్ ఛానల్ని చూసుకుని అంత దూరం నుంచి వస్తున్నారు కాబట్టి వాళ్ళకి పది రూపాయలు మిగిలేటట్లే మనం చేస్తాం,
అవునవును, మిగిలేటట్లు. ఒకసారి మిగిలితేనే రెండోసారిగానే వస్తారు.
రాగలుగుతారు.
ఒకసారి ఫస్ట్ టైం మోసం చేస్తే రెండోసారి ఎవరు రారు. అదొకటి.
ఆల్మోస్ట్ మనము ఇప్పటివరకు తీపిచ్చిన వాళ్ళు, మనము ట్రావెల్లో వాళ్ళకు డ్రాప్ చేసిన వాళ్ళు ఎవరు ఇంతవరకు మాకు ఇబ్బంది జరిగిందని ఎవరు చెప్పలే.
అదే అదే
వాళ్ళకి పది రూపాయలు మిగిలింది, వస్తున్నారు, కొంటున్నారు.
వస్తున్నారు. అవును, ముఖ్యంగా కదిరి సంతలో మాంసం కోసం తీసుకెళ్ళి అమ్ముకునే వాళ్ళకైతే పది రూపాయలు మిగిలే విధంగా అయితే ఉంటుందండి.
అది
ఇది ఒకటి రైతులు గమనించవచ్చు. ఎక్కడి నుంచి దూర ప్రాంతం దాదాపు వెయ్యి కిలోమీటర్లు పన్నెండు వందల కిలోమీటర్ల నుంచి వస్తున్నారంటే
వెయ్యి కిలోమీటర్లు వస్తాయి. ఇక్కడ మనకి ఇట్లా తమిళనాడు నుంచి అయితే కోయంబత్తూరు నుంచి వస్తారు, కన్యాకుమారి నుంచి వస్తారు, ఇట్లా మన తెలంగాణ నుంచి అయితే ఖమ్మం, నల్గొండ, కరీంనగర్, ఇట్లా నిజామాబాద్, ఆదిలాబాద్ నుంచి వస్తారు. మన ఆంధ్రాలో అయితే శ్రీకాకుళం నుంచి కూడా వస్తున్నారు.
శ్రీకాకుళం మీరు డైరెక్ట్ ట్రైన్కి బస్కి అయితే వచ్చేసి బండ్లు అయితే ఇక్కడ ఉంటాయి.
ట్రైన్లు అవైలబుల్, ట్రైన్ సౌకర్యం ఉంది, బస్ సౌకర్యం రెండు ఉన్నాయి.
ఒకవేళ మీకు ఈ వారం గిట్టుబాటు అయితే తీసుకోవచ్చు, లేదంటే రిటర్న్ అదే బండిలో వెళ్ళిపోవచ్చు, ట్రైన్లో కానీ బస్సులో కానీ. మీరు అక్కడ నుంచి వెహికల్ తెచ్చుకుంటే ఒకవేళ జీవాలు సెట్ కాకుంటే ఇబ్బంది అయితే పడుతుంటారు. అందుకోసం ఇదొకటి గమనించి మీరు ఈ బండ్లు కానీ అన్న ఫోన్ నెంబర్ కానీ ఇచ్చారు. ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే కాల్ చేయొచ్చు. Thanks అన్న. ఒక కట్ట పిల్ల గొర్రె అయితే ఉన్నాయండి. నా ఎంత చెప్పినా పిల్లల గొర్రెలు?
పిల్ల గొర్రెనా?
ఎంతనా
పద్నాలుగు వేల ఎన్నూరునా?
ఒక పిల్ల ఒక గొర్రె అన్న?
పిల్ల గొర్రె
పద్నాలుగు వేల రెండు వందలు చెప్తున్నారు. ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయన్నా?
మూడు ఈతలు, నాలుగు ఈతలు గొర్రె.
మూడు ఈతల గొర్రెలు, మూడు నాలుగు ఈతల గొర్రెలు. ఎట్లా అడిగినారు?
పదమూడు వేలతో అడుగుతున్నా.
పదమూడు వేలతో అడుగుతున్నారు. లాస్ట్
పదమూడున్నర అట్లయితే వెళ్ళా.
పదమూడున్నరకే ఇస్తారు ఒక పిల్ల ఒక గొర్రె. ఎన్ని ఉన్నాయినా ఇవి కట్ట?
ఇవన్నీ ముప్పై మూడు గొర్రెలు, ముప్పై మూడు పిల్లలు.
ముప్పై మూడు గొర్రెలు, ముప్పై మూడు పిల్లలు ఉన్నాయి. పదమూడు పదమూడా పదమూడున్నరకా?
పదమూడు వేలతో అడుగుతున్నాను.
పదమూడు వేలతో అడుగుతున్నారు. అయిపోతాయా పదమూడుతో? ఏమన్నా పదమూడున్నరతో అయిపోతాయి.
పదమూడున్నర.
రైట్. ఇవాగా
అదే నువ్వు దాన్ని నేను ఎట్లా సొమ్ము చేయాలని దాన్ని బట్టి నువ్వు నువ్వు అడుగు.
నా ఎంతనా పిల్ల గొర్రె? ఏనా
నువ్వే అడుగు. నైనా నేను నేను చెప్పేది
తిన్నర్త పిల్ల గొర్రె?
గొర్రె నేనా ఒకటి గొర్రె
ఫస్ట్ గొర్రె ఎంత చెప్తాను పిల్ల గొర్రె?
పిల్ల గొర్రె నాలుగు వేల ఐదు నూరు చూస్తున్నా. నాలుగు వేల ఐదు నూరు.
ఇవి ఒక పిల్ల ఒక గొర్రె పద్నాలుగు వేల ఐదు వందల. ఒక పిల్ల ఒక గొర్రె పద్నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారంట. అట్టా చూడొచ్చండి పిల్లల గొర్రెలు.
ఈ సారం లేదు కదా, రెండు నాకు ఎనికేసి.
నా ఎంత నా పిల్ల గొర్రె
ఏనా పదమూడు వేలు చెప్పిన.
ఎంత చెప్తున్నా? పదమూడు వేల. ఎన్ని ఈతల గొర్రెలు ఇవి?
మూడు ఇతలు.
మూడు ఈతల గొర్రెలు, పిల్ల గొర్రె పదమూడు వేలు అయితే చెప్తున్నా.
ఇదనా ఈ పిల్లను ఇంకో పిల్ల, దానికి రెండు దానికి లేవు, అవి రెండు తీసేయి. మళ్ళీ మిగతా ఇది పనులు చూసుకొని.
సర్లే నాయక.